Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today ఈరోజు హోమ్ మేడ్ న్యాచురల్ షాంపూ తయారు చేయబోతున్నానండి. ఎందుకంటే అందరికీ చాలా ఎక్కువగా జుట్లన్నీ ఊడిపోతున్నాయి కదా. తర్వాత చుండ్రు, హెయిర్ ఫాల్, జుట్లు కొంచెం కొంచెం పుండ్లు పడ్డం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా. అలా కాకుండా ఉండడానికి బయట షాంపూస్లో ఎక్కువగా కెమికల్స్ కలుపుతూ ఉంటారు కదండి. నేను ఒకసారి ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో చాలా రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, కానీ ఈరోజు మీకోసం నేను చేస్తున్నాను. ముందుగా కుంకుడుకాయలు, శీకాకాయ బాగా చితక్కొట్టుకోవాలండి. దాంట్లో ఉన్న పిక్కలన్నీ తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ శీకాకాయ, కుంకుడుకాయ పాతకాలంలో చాలా ఎక్కువగా వాడేవారండి. అందుకే అమ్మమ్మల కాలంలో, అమ్మల కాలంలో చాలా జుట్లు ఎక్కువగా పొడుగ్గా ఉండేవండి. ఇప్పుడంటే మనం డ్యూటీలకు వెళ్ళాలని, లేదంటే బయట వర్క్స్ ఉన్నాయని చెప్పేసి గబగబా షాంపూస్ పెట్టుకొని చేసేస్తూ ఉంటాం. అందుకని హెయిర్ బాగా ఊడిపోతుంది కదా. కుంకుడుకాయలు, షికాకాయ, అవిసె గింజలు, మెంతులు, బియ్యం, కరివేపాకు, మందారాకులు, మందార పువ్వులు ఇవన్నీ వేసుకొని నేనైతే షాంపూ తయారు చేస్తున్నానండి. మీరు కూడా ఇలా తయారు చేసుకొని చాలా రోజులు స్టోరేజ్ ఉంటూ చేసుకోవచ్చండి. కానీ కొంచెం కొంచెం చేసుకోవడం వల్ల ఎప్పుడైతే అప్పుడు మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చండి దీన్ని. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని, అన్నీ మన పెరట్లో పొలాల్లో దొరికేవేనండి. చిన్న చిన్న ఐటమ్స్తోనే మనం మన హెయిర్కి మంచి గ్రోత్ వచ్చే షాంపూ రెడీ చేసుకోవచ్చండి. ఎవరో తయారు చేసిన షాంపూ మనం వాడుకోవడం ఏంటండి, మనం తయారు చేసిన షాంపూ మనం వాడుకొని మన హెయిర్ ఎంత గ్రోత్ వచ్చిందో మనం చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి షాంపూని అయితే, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. జుట్టు అంతా స్మూత్గా ఉంటుంది. తర్వాత మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ పాడైన హెయిర్ అంతా ఊడిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత కొత్త హెయిర్ అయితే మాత్రం మళ్ళీ రీగ్రోత్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని వేరే బాండి పెట్టుకొని మనం ముందుగా అన్నీ వేసుకున్నాం కదండి ఐటమ్స్ అన్నీ ఆ బాండీలో షిఫ్ట్ చేసుకొని దానికి మనం ఒక రెండు వంతుల వాటర్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే ఇవన్నీ కలిపి వన్ ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని ఉంచుకొని తర్వాత రోజు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవచ్చండి. నేనైతే మాత్రం అలానే చేసేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు చాలా తక్కువ షాంపూ చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ కావాలంటే ఇంకొకసారి చేసుకోవచ్చు అని చెప్పేసి. ఈ ఐటమ్స్ అన్నీ మనకి చాలా న్యాచురల్గా మార్కెట్లో కూడా దొరికేస్తూ ఉంటాయి కదండి. మరి ఇంకెందుకండి లేటు, మరి తయారు చేసుకునే విధానాన్ని వన్ బై వన్ చెక్ చేసుకుంటూ మీరు కూడా తయారు చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత కొంచెం కొంచెంగా నొరగ రావడం స్టార్ట్ అవుతుందంటే మొత్తం ఇందులో వేసిన ఐటమ్స్ అన్నీ బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఒక 30 మినిట్స్ అయితే పడుతుందండి.
మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉంటే మొత్తం మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయండి. ఇది కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక కాటన్ క్లాత్లో వడకట్టుకోవాలండి. కాటన్ క్లాత్ ఎందుకు చెప్తున్నానంటే బాగా షాంపూ అంతా చిక్కగా తయారవుతుందండి. నా కొంచెం బాగుంటుంది కూడా. అయితే ఒక 3 డబ్బాలు షాంపూ రెడీ అయిందండి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవాలండి. బయట ఉంటే పాడైపోతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇంకెందుకండి లేట్, మరి మీరు కూడా ఈ షాంపూని తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలనుకుంటే నా కామెంట్స్లో అడగండి. మరి ఇక ఉంటాను. హరే కృష్ణ.